విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు: ఆధునిక ఎన్ఐసియు మరియు పిఐసియు, 24 గంటలు emergency, x-ray, lab, pharmacy, ambulance, CPAP, AIR VO, phototherapy సౌకర్యం మరియు ప్రతిరోజు వ్యాక్సినేషన్ చేయబడును. డాక్టర్ గాదం రవివర్మ, ఎండి పీడియాట్రిషియన్, అనుభవజ్ఞులైన పిల్లల వైద్య నిపుణులచే అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
హుజూరాబాద్ కోర్టులో ఈ నెల 14న మెగా లోక్ అదాలత్ ఏర్పాటు. జమ్మికుంట సిఐ రామకృష్ణ గౌడ్. జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ బాలుర పాఠశాలలో మధ్యాహ్న భోజన నిర్వాహకులతో సమీక్ష. జమ్మికుంట మండలంలోని బిజిగిరి షరీఫ్ గ్రామంలో భూభారతిపై రెవెన్యూ సదస్సు. శంకరాపట్నం మండలం కొత్తగట్టు మత్స్య గిరీంద్ర స్వామి దేవస్థానం పాలకవర్గం ప్రమాణ స్వీకారం. హుస్నాబాద్ రేణుకా ఎల్లమ్మ జాతరలో అమ్మవారికి వెండి తొడుగులు సమర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్ దంపతులు. మడిపల్లి రాజరాజేశ్వర దేవాలయ అభివృద్ధికి 10,016 రూపాయల చెక్కును అందజేసిన అంబాల ప్రభాకర్. ఇల్లందకుంట మండలంలోని మండల ఈశ్వర స్వామి దేవాలయంలో ఘనంగా బోనాల జాతర.